ఎంత బుసబలుపుగా చేశారంటే వాళ్ళు. ఇప్పుడు మెనూ బాగాలేదు అది ఇది అని అంటే అప్పటికప్పుడు అందరిని పిలిపించి చూశారుగా మీరు ఆ రోజు. అవును. పక్కన తు పక్కన బియ్యాన్ని ఉత్తరం దిగారు పక్కన. ఓరు దేనరా.
నమస్తే నాన్న, काय नाम था? ఓకే. ఇది క్యాంపస్ వీళ్ళందరూ ఇక్కడ లోకల్ వాళ్ళేనా?
వీళ్ళందరూ వేరే ఊరు సార్, లోకల్ కాదు సార్. అందరూ చదువుకుంటారు.
అంటే భోజనం ఇక్కడే చేస్తారు.
ఇక్కడే
ఇక్కడ హాస్టల్ వాళ్ళే కదా.
అందరు హాస్టల్ సార్.
कुंसु कुंसु वो कास्ता అది అమారం పడిదిరా తమ రూమ్ వాళ్ళ సేని మారొచ్చు ఫలానా నాగేంద్ర, ఫలానా అనిల్, ఫలానా విష్ణు తన సేని మారొచ్చు అది करे कहता वो कोकस ना हमें को गोरबस का कहते ना मॉर्निंग को समथिंग
డోర్ కాట్ ఫ్యాన్
मीडियम बार हम गान को
డోర్
కానీ డోర్ డోర్
कौन कौन से कौन हम कहेंगे हाँ समझ से करके हम हाँ जना मन जना सुख देंगे बोले वही गच्चे रहेगा, हम ही गच्चे रहेंगे काम करो जाएगा वेगी ये रेशन का काला
పరంగా
ये मामला स्टडी
अच्छा।
కోర్స్ కంప్లీట్ అయ్యి అన్న వాళ్ళు జోకర్ वो गे कोनी हो।
కోర్స్ కంప్లీట్ అయ్యాక అవుటర్స్ not local. ఎలా ఎరడి చదివేవాడు కానీ అబ్బో స్టూడెంట్ పోనివ్వు ఆల్రెడీ నువ్వు కోర్స్ చేయకపోతే అవుటర్ యాత్ర అది తమ మారే కొద్ది కూడా అవుటర్స్ కేల కానీ హాస్టల్ మారేయచ్చు.
बार पक्को मारे बार मारे।
अब तुम मारे को एक स्टूडेंट के
हाँ कतो होना ये स्टडी कंप्लीट है।
अब प्रेजेंट ना कैंपस है तुम्हारा हॉस्टल में स्टूडेंट कोनी कोनी के हाँ।
तीन आदमी आते हैं। एक आदमी के हमको हम मारे ना बाहर
नहीं वो आउटर तुम वो कच्चे तुम मारे
बाहर।
సార్
ఓ ఆల్రెడీ కోర్స్
ఉందని సార్, నిన్ను మారేసి ఉందని మాను సార్, నీకైతే కొత్త
ఈ వార్డెన్కి
కాలేం కాయం కరే సార్
అసలు हम చేయి
సరే సరే,
అత్ర మనకే ఉడన్
हम రేంజ్.
ఇక్కడ వచ్చిన అందరూ కూడా మనం ఇక్కడ పర్పస్తో వచ్చాం. మనం ఇక్కడ కొట్లాడుకునే అంత అవసరమే ఉంది?
ఏం లేదు,
మనం ఫైట్ చేసుకోవాల్సి, బోత్ are బ్రదర్స్ కదా.
ఏం లేదు, అంతే అంతే
మనం అందరం వీకర్ సెక్షన్ అంటే అందరం ఒక అన్నదమ్ముల్లాగా ఉండాలి కదా మనం.
అంతే,
ఎస్సీ వేరు, ఎస్టీ వేరు, బీసీ వేరు, మైనార్టీ వేరు.
ఏమి లేదు సార్. ఇక్కడ అందరూ సమానమే సార్.
ఈవెన్ ఓసీలో ఉండే పేదవాడు కూడా మన సోదరుడే.
అవును, ఇక్కడ అందరూ సమానంగానే ఇక్కడ ఉన్నంతలో నేను ఒక నెల అయింది సార్ వచ్చి కొత్తగా.
మనం మరి
నేను మెనూ విషయంలో కానీ మన గణేష్ వాళ్ళు అందరూ తెలుసు కదా, అందరికీ ఏమైనా ఇబ్బంది జరిగిందా?
మెనూ విషయంలో మార్పులు చేర్పులు జరిగాయి.
లేదు సార్ వచ్చాక మారిపోయింది, మొత్తం మార్చేస్తారు.
వీళ్ళే మాట్లాడారు, సైదా సారే మాట్లాడారు. దాని తర్వాత మెనూ అనేది చాలా పర్ఫెక్ట్గా పెడుతున్నారు.
ఇప్పుడు మెనూ అనేది పిల్లలకి గవర్నమెంట్ ఏమి ఇస్తే అది ఇవ్వాలి.
100కి 90%.
వాళ్ళు చిన్న పిల్లలు కాదు, చాలా పెద్ద పిల్లలు, వాళ్ళు గ్రోత్ అవ్వాల్సిన వాళ్ళు, చాలా వాళ్ళు ఎదిగే పిల్లలు. వాళ్ళకి మంచి భోజనం, మంచి అవకాశ వసతి కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మనకి ఇస్తుంది.
అందిస్తున్నాం,
మనం ఇవాళ వాళ్ళకు మీరు ఒక ఆఫీసర్గా వాళ్ళకి హెల్ప్ చేయాలి, అది నీ బాధ్యత, నీ డ్యూటీ.
చేస్తున్నాం, చేస్తున్నాం, చేస్తున్నాం.
సరే, మరి ఇక్కడ గొడవ జరిగింది ఏంది మరి ఇది కదా, ఎట్లా పెడుతున్నారు అట్లా అంటే వాళ్ళతో ఏమైనా మీరు డబ్బులు తీసుకుంటున్నారా?
ఇప్పుడు నా నలుగురే ఉండాలి సార్. అదేం లేదు సార్, అదేం లేదు సార్.
అంతే కదా, ఇంకా అంతే కదా. ఇప్పుడు ఇక్కడ వాళ్ళకి స్కాలర్షిప్ రాని పిల్లవాడికి ఎలా భోజనం పెడుతున్నావు ఇక్కడ? సరే, వాళ్ళు భోజనం వాళ్ళు ఏదైనా జాగ్రత్తగా ఉన్నారా?
ఇంటర్న్షిప్ ఉందండి. లేదు సార్, అటాటి పిల్లలు జాగ్రత్తగా ఉండి పిల్లలతో కలిసిమెలిసి ఉండాలి.
ఇప్పుడు మీ ఇంట్లో నేను ఆశ్రయం కోసం వచ్చి నీ మీద నేను దాడి చేస్తే మరి నువ్వు ఎట్లా నన్ను ఇంట్లో పెట్టుకుంటావు?
ఉండకూడదు సార్, వాస్తవం తీసేయాలి సార్.
చెప్పండి.
అది వార్డెన్ గారు చేసే పొరపాటు వల్ల.
ఊడిపోయిందని గోడౌన్లో వేసేసారా?
లేదు సార్, అది గాలికి వాతావరణానికి పడిపోయింది మళ్ళీ.
ఏమి
సార్ మెనూ చాట్ గోడ 2 సార్లు పడిపోతే నేనే తీసుకొచ్చి అతికిస్తున్నాను సార్.
అది పడిపోకుండా అతికించు, అతికి పడిపోయేదానికి అతికించు.
అతికిస్తున్నాను సార్, లాగుతున్నారు సార్, ఏం చేయమంటారు సార్? ఎవరో తీసేదానికి నేనేమో.
చెప్పు, ఏది మీరే చెప్పాలా, నాకు తెలియదు.
కాదు సార్, వీళ్ళని
మిత్రులందరికీ కూడా నమస్కారం. నా పేరు వడిత్యా శంకర్ నాయక్. నేను ఏపీ స్టేట్లో ఎస్టీ కమిషన్ మాజీ సభ్యుడిగా, ప్రస్తుతం గిరిజన ప్రజా సమాఖ్య జీపీఎస్, గిరిజన విద్యార్థి సమాఖ్య జీవీఎస్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ముఖ్యంగా 2 రోజుల క్రితం మన ఒంగోలు పట్టణంలో ఉన్నటువంటి మన గిరిజన బాలుర కాలేజీ బాయ్స్ హాస్టల్లో మరి ఒక ఇన్సిడెంట్ జరిగిందని నా దృష్టికి మరి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మా జీపీఎస్ జీవీఎస్ నాయకులందరూ కూడా తీసుకొని వచ్చారు. అందుకని ఇవాళ ఈ క్యాంపస్ని ఇవాళ మా నాయకుల యొక్క సమక్షంలో స్థానికంగా ఉన్నటువంటి మన ఏటీడబ్ల్యూఓ గారు, ఇక్కడ ఉన్నటువంటి మన హాస్టల్ వార్డెన్, మరి విద్యార్థులు, మీడియా మిత్రులందరి సమక్షంలో, మా సంఘ సభ్యుల యొక్క సమక్షంలో ఇవాళ ఈ హాస్టల్కి రావడం, ఈ హాస్టల్లో ఈ 2 రోజుల క్రితం జరిగినటువంటి పరిణామం ఏదైతే ఉందో దాన్ని ప్రత్యక్షంగా మరి విద్యార్థులను అడిగి తెలుసుకోవడం జరిగింది. మరి విద్యార్థులు ఇక్కడే స్థానికంగా అంటే ఈ క్యాంపస్లో ఉన్నటువంటి సీనియర్స్, జూనియర్స్ విద్యార్థులకు మధ్య ఏదో ఒక మాట మాట పెరిగి అది గొడవకు దారితీసిందని చెప్పారు. దాని మీద ఆల్రెడీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, మా సంఘ సభ్యులందరూ కూడా మరి పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళింది ఇష్యూ. అక్కడ ఆల్రెడీ ఆ సమస్యకి మరి అక్కడ ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్స్, అదేవిధంగా ఈ సంఘ సభ్యులు, అధికారులందరి యొక్క సమక్షంలో పిల్లలందరికీ కూడా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. భవిష్యత్తులో ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా మరి ఎవరికి వారు మరి వారి వారి చదువులు చదువుకునే విధంగా మరి ముందుకెళ్ళాలని కూడా అక్కడ మాట్లాడడం జరిగిందనేది ఇక్కడ తెలిసినటువంటి విషయం. మరి అదేవిధంగా ఇక్కడ విద్యార్థులకు సంబంధించి చాలా సమస్యలు కూడా మా దృష్టికి వచ్చింది. ఇక్కడ క్యాంపస్లో దాదాపుగా పిల్లలు మరి 100 మంది విద్యార్థులకు ఇక్కడ శాంక్షన్ స్ట్రెంత్ ఉంటే దాదాపుగా 70 మంది విద్యార్థులు ఇప్పుడు ఇక్కడ వసతి తీసుకుంటా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇంటర్మీడియట్ స్థాయి నుంచి వివిధ కోర్సుల్లో, ప్రొఫెషనల్ కోర్సుల్లో కావచ్చు, లేకపోతే ITI, GNM, ANM, degree, PG అలా హైయర్ ఎడ్యుకేషన్ చదువుకునే పిల్లలు కూడా ఉన్నారు. ఇక్కడ సరైనటువంటి వసతి లేదు మాకు అని కూడా వాళ్ళు మా నోటీస్ తీసుకుని వచ్చారు. ఇక్కడ సరైనటువంటి బాత్రూమ్ వసతి లేదు. అదేవిధంగా వాటర్ సంబంధించి ఇక్కడ పూర్తి స్థాయిలో వాటర్ కూడా అందుబాటులో లేదని కూడా మా దృష్టికి తీసుకొని రావడం జరిగింది. మెనూ కూడా పూర్తి స్థాయిలో మరి ఇంప్లిమెంట్ చేయాలని విద్యార్థులందరూ కూడా కోరడం జరిగింది. మరి వారి యొక్క కోరిక మేరకు వారి నుంచి వచ్చినటువంటి ప్రతి విషయాన్ని కూడా మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారి యొక్క దృష్టిలో పెట్టి మరి ఆ సమస్యలన్నింటిని కూడా పరిష్కరించడానికి మేమందరం కూడా జీవీఎస్ తరపున, జీపీఎస్ సంఘం తరపున విద్యార్థులందరూ కూడా అండగా ఉంటామని మీ ద్వారా తెలియజేస్తూ, మరి ప్రభుత్వం ఇంకా పిల్లలకి ఏదైతే ఇప్పుడు మెస్ ఛార్జెస్ ఇస్తూ ఉందో ఆ మెస్ ఛార్జెస్ అనేది పెరిగిన ధరలకు అనుగుణంగా అది పూర్తి స్థాయిలో ఇవాళ లేదు. కాబట్టి ఇవాళ మెస్ ఛార్జెస్ కూడా పెంచాలని విద్యార్థులందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడో పెంచినటువంటి మెస్ ఛార్జెస్ని ఇవాళ కంటిన్యూ చేస్తూ ఉంది. కాబట్టి ఇకనైనా ప్రభుత్వం విద్యార్థుల యొక్క మరి అవసరాలను దృష్టిలో పెట్టుకొని, పెరిగినటువంటి ధరలను యొక్క దృష్టిలో పెట్టుకొని విద్యార్థుల యొక్క మెస్ ఛార్జెస్ కూడా పెంచాలి. ఇక్కడ ఏదైతే అసౌకర్యంగా ఉన్నటువంటి సౌకర్యాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా పునరుద్ధరించాలని మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా అధికారులందరూ కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈ సమస్యలని పాజిటివ్గా పరిష్కరించాలని మరొక్కసారి మీ ద్వారా కోరుతున్నాం. అలా పరిష్కరించినటువంటి పక్షంలో విద్యార్థుల యొక్క న్యాయమైనటువంటి డిమాండ్ల యొక్క పరిష్కారం కోసం అవసరమైతే ఏ స్థాయిలో అయినా ప్రజాస్వామ్యయుతంగా మా యొక్క ఉద్యమాలను కూడా ఉధృతం చేస్తామని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
రెగ్యులర్ వార్డెన్ లేకపోవడం వల్ల ఇష్యూస్ రైజ్ అవుతున్నాయి అన్నారు.
ఇక్కడ అంటే ఇప్పుడు మీ ముందే ఇక్కడ పిల్లలు కూడా చెప్పారు సార్, ఇక్కడ హాస్టల్లో అంటే కలెక్టరేట్కి దగ్గరగా ఇది డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఈ యొక్క హాస్టల్లో రెగ్యులర్ వార్డెన్ లేకపోవడం వల్లనే బయట ఉండేటువంటి విద్యార్థులు అంటే ఈ క్యాంప్ ఈ హాస్టల్కి సంబంధం లేనటువంటి విద్యార్థులు, ఇక్కడ చదువుకోనటువంటి విద్యార్థులు అంటే బయట ఉన్నటువంటి అవుటర్స్ అంతా వచ్చి ఇక్కడ చదువుకునే పిల్లల మీద దాడులు చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే 2 రోజుల క్రితం ఇక్కడ దాడి జరిగింది. పిల్లలకి విచక్షణ రహితంగా వాళ్ళు కొట్టడం జరిగింది. మరి ఆ టైంలో ఏదైనా జరగరానిది జరిగితే మరి ఈ విద్యార్థుల యొక్క కుటుంబాలని మరి జరిగినటువంటి అన్యాయానికి ఎవరు తీరుస్తారో ఒకసారి ఆలోచించాలి. ఇవన్నీ జరగడానికి ప్రధాన కారణం రెగ్యులర్ హాస్టల్ వార్డెన్ లేకపోవడం, ఇక్కడ సరైనటువంటి ఇక్కడ పనిచేసేటువంటి స్టాఫ్ కూడా పిల్లలకి వాళ్ళకి మధ్య సరైనటువంటి అఫెక్షన్ లేకపోవడం వల్లనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయనేది కూడా చెప్పారు. ఈ ఇన్సిడెంట్లో ఆల్రెడీ ఒక ఎంప్లాయీని కూడా మరి ఇక్కడ నుంచి మరి ఆయనని తీసివేయడం జరిగిందని కూడా చెప్పారు. అది ఎంతవరకు నిజమని తెలియదు. ఎలా ఎవరైనా మరి ఇక్కడ విద్యార్థులను ఇబ్బంది కలిగించేటువంటి ఏ స్టాఫ్ అయినా సరే, వార్డెన్ కానీ ఇక్కడ పనిచేసేటువంటి కింది స్థాయి ఉద్యోగులు ఎవరైనా సరే మరి అలాంటి వాళ్ళని ఇమీడియట్గా తీసేయాలి. ఇక్కడ హాస్టల్ వార్డెన్ని, రెగ్యులర్ హాస్టల్ వార్డెన్ని ఇక్కడ కంటిన్యూగా ఉండే విధంగా మరి ఇక్కడ జిల్లా అధికారి ఎవరైతే కలెక్టర్ మేడం కావచ్చు, కలెక్టర్ కావచ్చు, లేకపోతే డిస్ట్రిక్ట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ కావచ్చు, ఇక్కడ రెగ్యులర్ స్టాఫ్ని హాస్టల్ వార్డెన్తో పాటు మిగతా స్టాఫ్ అంతా కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో ఉండే విధంగా ఇక్కడ వాళ్ళు చర్యలు తీసుకోవాలి. ఇలా జరగడానికి హాస్టల్ వార్డెనే కాదు, అధికారుల యొక్క నిర్లక్ష్యం కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంది. కాబట్టి అధికారుల యొక్క పర్యవేక్షణ, అధికారుల యొక్క నిర్లక్ష్యం ఉంది కాబట్టి ఇలాంటి ఇన్సిడెంట్లు అంటే ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. అంటే అధికారులు అనేటువంటి వాళ్ళు అంటే ఎప్పుడు కూడా వాచ్ చేయడం, పర్యవేక్షణ చేస్తే ఇక్కడ ఏం జరుగుతుందో అన్నీ వాళ్ళకి తెలుస్తాయి. అంటే వాళ్ళు ఎక్కడ ఎప్పుడు కూడా వాళ్ళకు ఏ షెడ్యూల్స్ ఉంటాయో మనకు తెలియదు. ఇలాంటి హాస్టల్స్ని కూడా వచ్చి విజిట్ చేసే పరిస్థితి లేదు. విద్యార్థుల యొక్క సమస్యలు కానీ వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకునేటువంటి పరిస్థితి కూడా అంత తీరిక వాళ్ళకి లేదు. కాబట్టి కలెక్టర్ గారు కూడా వచ్చి విజిట్ చేయాలి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వమే చెప్తా ఉంది, కలెక్టర్లందరూ కూడా నెలలో ఒక రోజు ఏదో ఒక హాస్టల్లో అక్కడ స్టే చేయాలి, ఏదో ఒక విలేజ్లో స్టే చేయాలని ప్రభుత్వం చెప్తా ఉంది. ప్రభుత్వం ఎన్ని చెప్పినా కూడా అధికారుల్లో చలనం లేకపోవడం వల్ల ఇవాళ ఏ అధికారి కూడా ఈ హాస్టల్లో వచ్చి ఒక రోజన్నా ఎవరైనా ఒక డిటిడబ్ల్యూఓనో ఒక ఏటీడబ్ల్యూఓ అంటే ఇక్కడ ఉంటారు ఆయన ఇక్కడ లోకల్గా. మరి ఒక జిల్లా అధికారి వచ్చి ఇక్కడ ఉంటే కదా ఆ రోజు ఆ రాత్రి ఆ పగులు ఆ పిల్లలు పడే బాధ ఆ వేదన మనకు తెలుస్తుంది. ప్రభుత్వాలు ఎన్ని మంచి అంటే ఎన్ని పాలసీలు చేసినా ఆ పాలసీని ఇంప్లిమెంట్ చేసేటువంటి ఆ ఇది కనుక కింది స్థాయి అధికారులు లేకపోతే అవి కేవలం పాలసీలుగానే మిగిలిపోతాయి. కాబట్టి మేము మీ ద్వారా మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఈ హాస్టల్ని జిల్లా కలెక్టర్ గారు వచ్చి విజిట్ చేయాలి. ఇక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ని వారు కూడా తెలుసుకోవాలి.
తెలుసుకొని జరిగినటువంటి ఏదైతే ఇక ఉన్నాయో ఆ లోపాలని సరిదిద్దాలని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఇన్సిడెంట్లో విద్యార్థుల మీద బయట వ్యక్తులు, బయట విద్యార్థులు వచ్చి దాడి చేయడం అనేది ఇది నిజంగా ఇది చాలా హేయమైన చర్యగా నేను భావిస్తా ఉన్నాను. కాబట్టి అటువంటి వ్యక్తులపైన చట్టపరంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. మరి అలాంటి సంఘటనలు మరి ఎప్పుడు కూడా పునరావృతం కాకుండా మరి ఇక్కడ జిల్లా అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం, గిరిజన సంక్షేమ శాఖ అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని కూడా మరొక్కసారి మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను.